ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా బంగారు బిడ్డకు బంగారు అవకాశం. ఈ సందేశం వినేలోపు 10 లక్షలు నీ అకౌంట్లో పడేలా చేస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఒక మంచి మార్గాన్ని, మంచి బంగారు అవకాశాన్ని కల్పించబోతున్నానమ్మా. నా మీద నమ్మకం ఉంచి ఒక్కసారి నీ సాయి తండ్రి మాటలు విన్నావంటే నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి నువ్వు ఎలాంటి విజయమైనా సరే సాధించగలవు బిడ్డ. నా మీద నమ్మకం ఉంచితే చాలు, ఒక మంచి మార్గాన్ని, బంగారు అవకాశాన్ని నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నేను నిన్ను కోరుకుంటున్నది నా మీద అపారమైన విశ్వాసం, నమ్మకం అంతే. అతి త్వరలోనే నీకు ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. నా దీవెనలు, నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాయి బిడ్డ. ఎన్నిసార్లు నీకు తెలియపరిచినప్పటికీ కూడా నా మీద నీకు ఏదో ఒక మూల అపనమ్మకం అనేది ఉంది. రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందంగా ఉండబోతున్నావో నువ్వే చూస్తావు కదా. నా బాబా నాకు తోడుగా ఉన్నారనేది నీకే తెలియవస్తుంది. నువ్వు కోరుకుంటున్నది నీ దరికి చేరే ఒక మంచి మార్గాన్ని, ఒక బంగారపు సువర్ణ అవకాశాన్ని అందించబోతున్నాను. అయితే నీ నుంచి కోరుకునేది ఒక్కటే బిడ్డ, అది నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, సంతోషంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఎలాంటి సమయంలో ఉన్నా సరే నా నామస్మరణం చేయడం మాత్రం నేను ఒక్కటే నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి. నేను ఎప్పుడు కూడా నువ్వు కోరింది ఎంత కష్టమైనా సరే అదే నీకు అందించబోతున్నాను. నీ దరికి చేర్చే బాధ్యత నీ సాయి తండ్రి తీసుకున్నాను బిడ్డ. నేను నీకు ఇప్పుడు ఇచ్చే ఈ జీవితం అనేది ఒక వరంలా భావించి ఇప్పటి వరకు నువ్వు కష్టాలను కూడా ఇష్టంగానే స్వీకరించావు కదా బిడ్డ.
అది గొప్ప విషయం బిడ్డ. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా, అంటే ఎంత కష్టం ఊబిలో ఉన్నా సరే బయటకు వచ్చావు అంటే దానికి కారణం కూడా అదేనమ్మా. కాబట్టి నువ్వు త్వరలోనే విజయాన్ని సాధించబోతున్నావు. అలాగే నీకు దూరమైన ఒక బంధం కూడా నీకు దగ్గర కాబోతుందమ్మా. నువ్వు నా దగ్గర ఎంతో వేదనాభరితంగా కన్నీరు కారుస్తూ ప్రాధేయపడ్డావు కదా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నిద్రాహారాలు మరిచిపోయి పదే పదే జరిగిన వాటి గురించి బాధపడుతూ కృంగిపోతున్నావని కూడా బాగా తెలుసు. నా మీద నువ్వు పెట్టుకున్న విశ్వాసాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయొద్దు బిడ్డా. నేను నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటున్నాను. నీ జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూనే ఉంటాను తల్లి. మంచి చెడుల్లో తోడుగా ఉన్నాను కదా. అయితే నువ్వు నా చెంతకు వచ్చి ఎంతో వినయంతో నీ మనసులో ఉన్న బాధలను ఒక తండ్రిగా నన్ను భావించి నాతో చెప్పుకుంటావు. అలాంటి నీకు అన్యాయం చేస్తానా బిడ్డా? నీ సమస్యల్లో ఒక కొత్త మార్పు రాబోతుంది తల్లి. అంటే నువ్వు ఎన్నోసార్లు అడిగావు, బాబా నేను ఎంతో కష్టపడుతున్నాను, అహర్నిశలు ఎంతో శ్రమ పెడుతున్నాను, అయినా సరే నేను ఆశించిన ఫలితాలు నాకు రావడం లేదు తండ్రి అని ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ. నువ్వు ఆశించిన ఫలితాలు అతి కొద్ది రోజుల్లోనే నీకు దక్కబోతున్నాయి. నువ్వు ఎవరి నుంచి ధనాన్ని ఆశిస్తున్నావో వారి దగ్గర నుంచి నీకు అందబోతుంది బిడ్డ. అదేవిధంగా నువ్వు చేసిన అప్పులు త్వరలోనే తీరబోతున్నాయి. అయితే నువ్వు కావాలని ఎవరి దగ్గర కూడా అప్పు చేయలేదు, కానీ నీ అవసరాలు నీ చేత అలా చేయించాయి. వాటన్నిటికీ కూడా ముగింపు పలికే అవకాశం అనేది, సమయం అనేది ఆసన్నమైందమ్మా. ఈ విషయంలో చాలామంది దగ్గర నీకు అవమానాలు ఎన్నో ఎదురయ్యాయి. అయితే వారందరికీ కూడా గుణపాఠం చెప్పే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. వారందరూ కూడా నీ దగ్గరికి అప్పు కోసం రాబోయే సమయం కూడా ఆసన్నమైంది. అయితే నువ్వు ఎప్పుడు కూడా నా దర్శనానికి వచ్చేటప్పుడు నువ్వు 2 రొట్టెలను తీసుకునిరా. నీ నుంచి ఈ 2 రొట్టెలను ఆశించడం లేదు, కానీ నిన్ను ఎందుకు తెమ్మన్నాను అంటున్నానంటే దానికి ఒక పరమార్థమైతే దాగి ఉందమ్మా. ఖచ్చితంగా నువ్వు నా దర్శనానికి వచ్చేటప్పుడు 2 రొట్టెలు తీసుకురా. నీ యొక్క ధన సమస్య ఏదైతే ఉందో, ధనానికి సంబంధించిన సమస్య అంటే నువ్వు ఏ విధంగా అయితే ధనం కోసం ఎంతో బాధపడుతున్నావో అలాంటి ధనం నీ చెంతకు చేరే విధంగా చేసే బాధ్యత నేను తీసుకున్నానమ్మా. జీవితంలో ఒక మార్పు కలిగిందని నువ్వే భావిస్తావు. నాకు అదృష్ట గడియలు ప్రారంభమయ్యావని ఆనందపడతావు. అదేవిధంగా నీ చిరకాల కోరిక సొంత ఇల్లు నిర్మించుకోవడం, దానికి కూడా ఒక మంచి మార్గం నీకు అందబోతుంది బిడ్డ. దానికోసం నువ్వు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతున్నాయి. నీకు ఏ సమయంలో ఏది అందివ్వాలనేది నాకు బాగా తెలుసు కదా. నీ జీవితానికి సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే విధంగా చేయడానికి ఇంత సమయం పట్టింది బిడ్డ.
ఇప్పటితో నీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు ఇప్పటి వరకు కూడా బాధపడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి తల్లి. ఇక నువ్వు చింతించాల్సిన అవసరమే లేదు. నీ బిడ్డలు అనుకున్నది సాధిస్తారు. వాళ్ళ జీవితాలు పూల పాన్పులు అవుతాయి. వాళ్ళ ద్వారానే నీకు సమాజంలో గౌరవ మర్యాదలు అందుతాయి బిడ్డ. నువ్వు కోరుకున్నదే నీకు అందుతుంది. నీ బంధువుల్లో నీకు విలువ పెరుగుతుంది. ఎవరైతే నిన్ను దూరం ఉంచాలని ప్రయత్నం చేశారో వారే నీ చెంతకు వస్తారు బిడ్డ. అదేవిధంగా నువ్వు ఒక్క విషయమై పదే పదే దానికోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నావు. అదేంటో నాకు తెలియదని అనుకుంటున్నావా తల్లి? నీ బిడ్డల భవిష్యత్తు గురించి బిడ్డ. వాళ్ళ జీవితం అనేది ఆనందంగా, సంతోషంగా, మంచి ఉన్నత మార్గంలో ఉంటే బాగుంటుందని పదే పదే ఆలోచిస్తున్నావు. కాబట్టి తల్లి, నువ్వు నా బిడ్డవైనప్పుడు నీ బిడ్డలు నాకు పరాయివారవుతారా చెప్పు? వారి భవిష్యత్తును కూడా చక్కదిద్దే బాధ్యత కూడా నాదేనమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు అహర్నిశలు నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా. అతి త్వరలోనే నువ్వు చేస్తున్న పనిలోనటువంటి ఫలితము తప్పకుండా నీ చెంతకు వస్తుంది తల్లి. నీ చెంతకు చేర్చే బాధ్యత కూడా నాదే. నువ్వు అస్సలు బాధపడవద్దు, దేనికోసం కూడా ఆరాటపడవద్దు. నీకు రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా నీ చెంతకు చేరుతుంది బిడ్డ. నువ్వు నమ్ముకున్న నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడు. నా మాటను గౌరవించు, నాపైన నమ్మకం ఉంచు తల్లి. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నా ఆశీస్సులతో నువ్వు కోరుకున్నంత ధనం నీ చెంతకు చేరుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.